Pawan Kalyan దారెటు అసెంబ్లీకి పోటీ చేస్తారా లేదంటే పార్లమెంట్ బరిలో దిగుతారా? ఈ విషయంలో జనసేనాని మనోగతమేంటి? bjp ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఈ మొత్తం వ్యవహారంలో జన సైనికుల మాటేంటి? దీనిపైనే ఇప్పుడు చర్చ.
జనసేనాని pawan kalyan అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగుతారా, లేదంటే పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తారా? అసలు ఇప్పుడు ఆయన ఏం చేయబోతున్నారు? ఇదే అంశం గత 3-4 రోజులుగా హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలని భావించారు ఆయన అభిమానులు. అందుకు తగ్గట్లుగానే మొత్తం 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తారని భావించారు. పైగా ఎన్డీఏలో భాగస్వామిగా ఉండడంతో పరిస్థితి తమకు ఈసారి అనుకూలంగా ఉంటుందని లెక్కలేసుకున్నారు. కానీ రాన్రాను పరిస్థితి మారిపోయింది. చివరకు tdp తో పొత్తు ఉంటుందని పవనే ప్రకటించారు. అయినా ఆశలు వదులుకోలేదు జనసైనికులు. కానీ చివరకు సీట్ల కేటాయింపు వచ్చేసరికి జనసైనికులు నివ్వెరపోయిన పరిస్థితి. కేవలం 24 సీట్లు మాత్రమే కేటాయించడంతో అసంతృప్తి భగ్గుమంది క్యాడర్లో. దీంతో నిరసనలు చోటు చేసుకున్నాయి. అయితే pawan kalyan మాత్రం వివిధ కారణాలు చెప్పారు. tdp తో పోటీ పడేలా పార్టీ నిర్మాణం తమకు లేదని, బూత్ స్థాయి కార్యకర్తల సంగతి ఇక సరేశారని అన్నారు. గత ఎన్నికల ఫలితాల్లో తాము ఏమాత్రం ప్రభావం చూపకపోవడం వల్లే ఇలా తక్కువ సీట్లతో సర్దుకోవాల్సి వచ్చిందని వెల్లడించారు. ఇక్కడ కూడా అసంతృప్తి ఉన్నా రాజీ పడ్డారు జన సైనికులు. సరిగ్గా ఇలాంటి వేళ tdp, janasena, bjp కలిసి పొత్తు పెట్టుకున్నాయి. ఉమ్మడిగా ఎన్నికల బరిలో దిగాలని నిర్ణయించాయి. ఈ క్రమంలోనే pawan kalyan ఎంపీగా కాకినాడ స్థానం నుంచి పోటీ చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. ఇదే జన సైనికులను ఆలోచనలో పడేసింది. అవకాశం వస్తే సీఎంగా లేదంటే డిప్యూటీ సీఎంగానైనా తమ నేతను ఈసారి చూసుకోవచ్చని భావించిన జన సైనికులకు పవన్ పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఉందన్న వార్త పిడుగుపాటు మాదిరిగానే కనిపించిందన్న వాదన వినిపిస్తోంది. అయితే పవన్ ఎంపీగా పోటీ చేస్తే ఎన్డీఏలో భాగమైనందుకు ఆయన్ను కేంద్ర ప్రభుత్వంలోకి తీసుకోవచ్చన్న ఆలోచన కమలనాథులు చేశారంటున్నారు bjp నేతలు. మరి ఇప్పటివరకు సాగుతున్నదంతా ప్రచారమే. వాస్తవంగా పవన్ అసెంబ్లీకి పోటీ చేస్తారా, లేదంటే పార్లమెంటు బరిలో దిగుతారా? అలా కాదంటే అటు అసెంబ్లీ ఇటు పార్లమెంటు బరిలో ఉంటారా అన్నది ఆసక్తి రేపుతోంది.